అధిక వర్షాల వల్ల పత్తి పంటకు వచ్చే సమస్యల నుంచి పంటను ఎలా రక్షించుకోవాలి మరియు మంచి దిగుబడికై ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మొదటిగా పొలంలో వర్షపు నీరు నిలబడకుండా కాలువలు ఏర్పాటు చేసుకోవాలి. మొక్కల వేర్ల దగ్గర గాలి ప్రసరణ బాగా జరిగేలా చూసుకోవాలి. లేనిచో వేరు కుళ్ళు సమస్యలు తలెత్తవచ్చు. వర్షాల తర్వాత మొక్కలకు అవసరమయ్యే పోషకాలను తిరిగి అందించాలి. నత్రజని ఎరువును కొద్ది మోతాదులో మాత్రమే ఇవ్వాలి. మోతాదు మించితే పురుగుల బెడద పెరిగి కాయకుళ్ళు వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్త. అలాగే పత్తి పంటకు మైక్రోన్యూట్రియంట్స్ చాలా అవసరం. ముఖ్యంగా జింక్, బోరాన్, ఐరన్ మరియు మాంగనీస్ వంటి పోషకాలను పిచికారీ చేయడం వల్ల మొక్కల ఆరోగ్యం పెరుగుతుంది. అధిక వర్షాల వలన పత్తి పంట బెట్ట మరియు వాతడి పోషణ సమతుల్యతను కోల్పోతుంది. ఇలాంటి సమయంలో స్ట్రెస్ మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. సరైన పోషణ అందిస్తే మొక్కలు తిరిగి కోలుకొని మంచి పెరుగుదలను అందిస్తాయి. రైతు మిత్రుల కోసం బయోఫాక్టర్ వారి సంస్థ ఆధునిక పరిష్కారాలను అందిస్తుంది. Agriseal వాతావరణ ఒత్తిళ్లు అనగా కరువు, వేడి, చలి మరియు లవణీయత వంటివే కాకుండా బయోటిక్ ఒత్తిళ్లు అనగా తెగుళ్ళు మరియు వ్యాధుల వంటి వివిధ రకాల ఒత్తిళ్లను ఎదుర్కోవడంలో మొక్కలకు సహాయపడుతుంది. మొక్క పెరుగుదల దశలో అత్యంత కీలకమైన పూత, పింద మరియు అధిక కోత సమయంలో వచ్చే ఒత్తిళ్లను అధిగమించి నాణ్యమైన అధిక దిగుబడులను అందిస్తుంది. మోతాదు ఎకరానికి ఐదు వందల మిల్లీలీటర్లు. Belom FS ప్రధాన, ద్వితీయ మరియు సూక్ష్మ పోషకాలతో తయారైన ప్రత్యేకమైన సేంద్రియ ద్రవ మిశ్రమం. పిచికారీ విధానంలో అన్ని దశల్లో సమతుల్య పోషణ అందిస్తుంది. మోతాదు నాలుగు మిల్లీలీటర్లు. లాభాలు: శాఖీయ దశలో బలమైన వేర్లు, ఎక్కువ కొమ్మలు, పచ్చని ఆకులకు దోహదపడుతుంది. పూత దశలో ఆరోగ్యకరమైన పూత, అధిక ఆడపువ్వులు, ఎక్కువ పిందెలకు దోహదపడుతుంది. కాయ దశలో ఎక్కువ కాయలు, కాయలు రాలకుండా నిల్వ చేయడం, బరువైన గింజలు మరియు నాణ్యమైన దిగుబడిని అందిస్తుంది. ఇలా ప్రతి దశలో వాడితే పత్తి పంటలో ఇరవై ఐదు నుండి ముప్పై పర్సెంట్ అధిక దిగుబడి లభించడమే కాకుండా పత్తి నాణ్యత మెరుగుపరుస్తుంది. అలాగే పెట్టుబడి ఖర్చు తగ్గి వాతావరణ మరియు జీవన ఒత్తిళ్ల నిర్వహణ కూడా సులభమవుతుంది. మీ పత్తి పంటకు కావలసిన పరిపూర్ణ రక్షణ మా బయోఫాక్టర్ అందిస్తుంది. ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు తగిన సూచనలను పాటించి మీ పత్తి పంటను కాపాడుకొని మంచి దిగుబడిని పొందండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయ విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.